విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సింహ రాశి వారికి 1 జూన్ రోజున కుజుడు రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. మీన రాశిని వదిలేసి మేష రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. దీని ప్రభావం సింహ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే కుజుని ప్రభావం చాలా ఇంపార్టెంట్ అండి. 45 రోజులు కుజుడు ఒకటే రాశిలో ఉంటాడు. 45 రోజులు కుజుడు ఒకే రాశిలో ఉంటాడు. కానీ ఏళ్ళనాటి శని ప్రభావం ఎలా ఉంటుందో అలాంటి ప్రభావం ఇస్తుంటాడు కుజుడు. తొందరగా ప్రభావం చూపించే పాపగ్రహం లోపల కుజుడు ఒకడున్నాడు. దీర్ఘకాలం లోపల బాధ బాధ ఇచ్చే గ్రహం అన్నట్టయితే శనిదేవుడు. ఈ రెండు గ్రహాలు ఏంటంటే అనుకూలంగా ఉంటే వీళ్ళకన్నా గొప్ప ప్లానెట్స్ ఉండవు, ప్రతికూలంగా ఉంటే వీళ్ళకన్నా మరీ ప్రతికూలమైన ప్లానెట్ ఏవైతే ఉండవు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఈ సింహరాశి వారికి కుజుడు రాశి పరివర్తన వల్ల కొన్ని మంచిగా చక్కగా చాలా బాగానే జరగబోతున్నాయి. లాస్ట్ 45 డేస్ కనుక చూసుకున్నైతే సింహరాశి వారు ఈ సంవత్సరంలో చూసిన లాస్ట్ ఒక 45 డేస్ మీరు అనుకోండి, చాలా భయంతో గడిపిన రోజులు, చాలా భయంతో గడిపిన రోజులు లాస్ట్ 45 డేస్ అయితే ఉన్నాయి. కానీ 1 June 2024 రోజున ఈ కుజుడు రాశి పరివర్తన ఈ మేషరాశిలో రావడం వల్ల సింహరాశి వారికి కుజుడు భాగ్యాధిపతి అవుతాడు. రాశి నుంచి 9వ స్థానం లోపల భాగ్యస్థానం, అలాగే చతుర్థ స్థానంలో కనుక చూసుకున్నట్లయితే ఇది కుజుడిది స్థిర రాశి వృశ్చిక రాశి అయితే ఉండబోతుంది. కాబట్టి కుజుడు సింహరాశి వారికి యోగకారకుడు అవుతాడు. ఇప్పుడు కుజుడు ప్రభావం తెలుసుకునే ముందు కుజుడు అంటే ఏంటో తెలుసుకోండి. కుజుడు ఆత్మబలం, కుజుడు యుద్ధానికి కారకుడు. కుజుడు కనుక మీరు చూసుకున్నైతే సైనికులు, అదే రకంగా ఎమ్మెల్యే, ఎంపీ, సేనాపతిలు ఎవరైతే ఉంటారో మిలిటరీ లోపల అని పోలీసులు, క్రీడ, స్పోర్ట్స్ ఏవైతే మీరు చూస్తుంటారో, శరీరానికి సంబంధించిన కారకుడు కుజుడు, బలానికి సంబంధించిన కారకుడు కుజుడు, రక్తానికి సంబంధించిన కారకుడు కుజుడు, ధైర్యానికి కారకుడు కుజుడు కూడా. కాబట్టి కుజుడు జాతకంలో కనుక బలహీనంగా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర ధైర్యం ఎక్కువ ఉండదు, తొందరపడి చాలా అవుతూ ఉంటది అని ఎక్కువ కోపాన్ని వాళ్ళు కంట్రోల్ అసలు చేసుకోరు. కోపం ఉంటే తొందరగా కక్కేస్తుంటారు. అలాగే వాళ్ళ దగ్గర కుజుడు బలహీనంగా ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు కాస్త ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంటారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల కొన్ని నేను ఏవైతే ఇప్పుడు పాయింట్స్ చెప్పానో కుజుడి కారక దృష్టిలు ఇవన్నీ ప్లస్ లోపల ఉండబోతున్నాయి. ఇవన్నీ ప్లస్ లోపల ఉండబోతున్నాయి. అంటే అదృష్ట సహకారం తోడుగా ఉంటది ఫస్ట్. రెండోది ఏంటంటే నాన్నగారితో సంబంధం బాగుంటది. మూడోది ఏంటంటే కుటుంబం లోపల ఒక శుభకార్యం జరుగుద్ది. నాలుగోది ఏంటంటే అనుకోకుండా ఇంత పూర్వం మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో, ఏ పని కోసం అయితే కావాలని చాలా మీరు ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నం లోపల వృద్ధి కలుగుతుంటది. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ కార్యక్షేత్రాల లోపల కాస్త మీకు రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది. ఆ రెస్పాన్సిబిలిటీతో పాటు కాస్త శాలరీ ఇంక్రిమెంట్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ కుజుడు రాశి పరివర్తన వల్ల సింహరాశి వారికి కలుగుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే కుజుడు నాలుగో దృష్టి కనుక మీరు చూసుకున్నైతే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. కుజుడు నాలుగో దృష్టి ఫోర్ అంటే రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఈ దృష్టి ప్రత్యేకంగా ఏంటంటే ఎవరైతే విదేశాల లోపల ఉండాలని అనుకుంటున్నారో, ఎవరైతే వీసా కోసం ప్రయత్నిస్తున్నారో, వీసా తీయాలని అనుకుంటున్నారో, ఎవరైతే లేకపోతే బిజినెస్ ఎక్స్పాండ్ చేసి విదేశాల లోపల స్థాపించాలని అనుకుంటున్నారో, ఎవరికైతే ముందు నుంచి కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అలాంటి వారికి ఈ సమయం లోపల కాస్త అనుకూలమైన స్థితి అయితే కలగబోతుంది. కాస్త పని ఏదైతే ఉందో కాస్త వేగంగా జరుగుద్ది. మీరు అనుకున్నట్టయితే జరిగే అవకాశాలు అయితే చాలా ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. కానీ ఖర్చులు కూడా అదే వేగంగా అంతే వేగంగా అయితే కలగబోతున్నాయి. అమ్మవారి అంటే మీ మదర్ హెల్త్ కనుక చూసుకుంటే కాస్త క్రిటికల్ అయ్యే అవకాశం అయితే ఈ పీరియడ్ లోపల కనబడుతుంది. కాస్త మదర్ హెల్త్ కావచ్చు, ఫ్యామిలీ లోపల ఎవరిదైనా హెల్త్ సంబంధి కావచ్చు, అనుకోకుండా ఏకాఏకంగా ఖర్చులు ఎక్కువగానే అయి తీరుతుంటాయి. కుజును సప్తమ దృష్టి కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది ఫిఫ్త్, ఇది సిక్స్త్, ఇది సెవెంత్. కుజుని సప్తమ దృష్టి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ హౌస్, ఫోర్త్ హౌస్ పైన ఉండబోతుంది. మళ్ళీ అదే విషయం ఏంటంటే కుజుడు క్షేత్రకారకుడు, కుజుడు భూమి కారకుడు. కాబట్టి ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, ఎవరైతే ఇల్లు కోసం చాలా ప్రయత్నిస్తున్నారో, ఏదైనా చేసి ఏమైనా కానివ్వండి ఏదైనా కొనాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అలాంటి వాళ్ళకి కలిగి తీరుద్ది. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే స్పోర్ట్స్ లోపల ఉన్నారో, సోషల్ మీడియాకి సంబంధించిన ఎవరైతే పని చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ హాబీస్ని ప్రొఫెషనల్ లోపల కన్వర్ట్ చేసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఇది చాలా బాగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే థర్డ్ హౌస్ ఇది ఏదైతే ఉందో మన పరాక్రమ స్థానం, పరాక్రమ స్థానం మన బ్రదర్ స్థానం కూడా ఉండడం వల్ల తృతీయ స్థానంలో మన అనుకున్న పనులు, మన పనిలో వేగం ఎంత ఉంటుందో అది కుజును చూసి మనం చెప్పొచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో సింహరాశి వారికి వాళ్ళ జీవితం లోపల జరగాల్సిన కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి వేగంగా తప్పకుండా జరిగి తీరుతాయి.
కుజుని అష్టమ దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఇది ఒకటి ఏంటంటే అనుకోకుండా ఆకస్మికంగా కుటుంబం లోపల కొన్ని వ్యక్తుల పరివర్తన అవుతుంటది. వ్యక్తుల పరివర్తన అంటే ఏంటంటే కుటుంబం లోపల మీ ఫాదర్ కావచ్చు, మదర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, వాళ్ళు ఏదైనా పని సగంలో ఆగి ఉన్నట్లయితే వాళ్ళ పని కోసం మీరు ఏదైనా హెల్ప్ చేస్తున్నట్లయితే అలాంటి సందర్భాల లోపల మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. మీరు చేసిన స్ట్రగల్, మీరు చేసిన హెల్ప్కి ఒక విలువ తప్పకుండా పాజిటివ్ గానే ఉండబోతుంది. అని కుజుడు చతుర్థ స్థానం పైన సంబంధం ఉండడం వల్ల భూమి కారకుడు కాబట్టి ఎవరైతే ఇల్లు కొనాలనుకుంటున్నారో, ఎవరైతే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో, ప్రత్యేకంగా ఎవరైతే ఇల్లు కొని అమ్ముతుంటుంటారో, రియల్ ఎస్టేట్ లోపల ఎవరైతే కన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి ఈ సమయం చాలా బాగా అయితే ఉండబోతుంది. ఈ కుజుడు రాశి పరివర్తన సింహరాశి వారికి చూసుకున్నట్లయితే కుజుడు సింహరాశి వారికి యోగ కారకుడు కాబట్టి ఎక్కువ ప్రతికూలమైన పరిస్థితి అయితే ఇవ్వడు. కానీ ఇతపూర్వం ఏవైతే మీకు ఇచ్చాడో ఆ ప్రతికూల పరిస్థితి నుంచి అలా అనుకూలమైన పరిస్థితికి రాబోయే రోజులు కుజుడు మీకు తీసుకెళ్ళబోతున్నాడు. కేవలం ఏంటంటే భాగ్యస్థానం లోపల కుజుడు ఉండడం వల్ల, ఈ భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వల్ల ఇక్కడ శని కూడా ఉన్నాడు. ఈ శని థర్డ్ దృష్టి కనుక చూసుకునేది ఇక్కడ కుజుని పైన ఉండబోతుంది. కాబట్టి ఏంటంటే కాస్త ఫాదర్ తోటి అంత కలిసిమెలిసి ఉండదు, ఫాదర్ తోటి అంత కలిసిమెలిసి ఉండదు. ఫాదర్ ఏదో కొన్ని కారణాల వల్ల మీకు కోపాలు వస్తుంటాయి. ఫాదర్ ఏదో కారణాల వల్ల కొద్ది కోపం వస్తుంది. ఎందుకంటే మీ వేగం మీ ఫాదర్ది వేగం ఈక్వల్గా ఉండదు. దానివల్ల ఏంటంటే కాస్త కోపం వస్తుంటది. నేనేం చెప్తున్నాను, మా ఇంట్లో వాళ్ళు ఏం అర్థం చేసుకుంటున్నారో అసలు కాస్త విచిత్రంగా పరిస్థితి కనబడుతుందని కాస్త కోపం కూడా రాబోయే రోజుల్లో మీకు రావచ్చు. కానీ బ్రదర్ తోటి అనవసరమైన విషయాల్లో ఎలాంటి విషయాల లోపల అసలు తగులు పెట్టుకోకండి. కుజుని రాశి పరివర్తన సింహరాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది, బాగానే ఉండబోతుంది. భయపడే అవసరం అయితే అస్సలు ఎక్కువగా లేదు. చక్కగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ సమయం 1 జూన్ నుంచి మొదలవబోతుంది కాబట్టి ఆ సమయం నుంచి మీకోసం అనుకూలంగా ఉండబోతుంది. దానికన్నా ముందు ఏదైతే ఉందో అది కుజుడు రాహు సంయోగం అష్టమ స్థానంలో ఉంది. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా. శ్రీమాత్రే నమః.